నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. వైద్య ఆరోగ్యశాఖకు ఐదు వందలు కోట్లు తక్షణం విడుదలకు సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం, ఆసుపత్రులను ప్రక్షాళన చేయాలని ఆదేశం. సాదాబైనామాకు విచారణే ప్రామాణికం, భూభారతి చట్టం కింద నోటీసుల జారీ. క్రమబద్ధీకరణకు వేగంగా ప్రక్రియ, అక్కడక్కడా అభ్యంతరాలు. తాజాగా గ్రూప్ రెండు ద్వారా దాదాపు పదహారు శాఖల్లో ఎంపికైన ఏడు వందల ఎనభై మూడు మంది అభ్యర్థులకు ఈ నెల పద్దెనిమిదిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందించనున్నారు. విశాఖకు గూగుల్, అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ హబ్ ఏర్పాటు, వచ్చే ఐదేళ్లలో ఒకటి పాయింట్ మూడు ఒకటి లక్షల కోట్ల పెట్టుబడి ఒప్పందం కుదుర్చుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మావోయిస్టు పార్టీ అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ ఎలియాస్ అభయ్ ఉద్యమాన్ని వీడి జనజీవన స్రవంతిలోకి అడుగుపెట్టారు. అరవై మంది ఉద్యమ సహచరులతో కలిసి నిన్న మహారాష్ట్ర పోలీసుల ఎదుట లొంగిపోయారు. అంతర్జాతీయంగా పెట్టుబడుల ప్రవాహం కొనసాగుతున్నందున బంగారం ధరలు రోజు రికార్డ్ గరిష్టాలకు చేరుతున్నాయి. హైదరాబాద్ బులియన్ విపణిలో పది గ్రాముల మేలిమి బంగారం ధర ఒకటి ముప్పై వేల మూడు వందల డెబ్బై వద్ద ట్రేడ్ అవుతోంది. క్రీడా వార్తలు. రెండో టెస్టులో వెస్టిండీస్ పై భారత్ ఘన విజయం. నేటి సూక్తి: పుట్టుకతో ఎవరు గొప్పవారు కాలేరు. మన ప్రవర్తన మరియు పనులు మనల్ని గొప్ప వారిగా చేస్తాయి. ఆరోగ్య చిట్కా: లూజ్ మోషన్ తగ్గించడంలో అల్లం చక్కగా పనిచేస్తుంది. నిన్నటి జీకే ప్రశ్న: ఏ రోజున ప్రపంచ సముద్ర దినోత్సవం జరుపుతారు? జవాబు జూన్ ఎనిమిది. నేటి జీకే ప్రశ్న: ఏ దేశ నాయకత్వంలో రెండు వేల ఇరవై ఆరులో పన్నెండో బ్రిక్స్ పార్లమెంటరీ ఫోరం జరగనుంది? నేటి జీకే ప్రశ్న మరోసారి: ఏ దేశ నాయకత్వంలో రెండు వేల ఇరవై ఆరులో పన్నెండో బ్రిక్స్ పార్లమెంటరీ ఫోరం జరగనుంది?